అందరికీ నమస్తే అండి. Welcome to JP WRITINGS. Jaganmohan Reddy గారు మొన్న 2024 ఎన్నికల్లో ఓడిపోయిన దగ్గర నుంచి కూడా ఎప్పుడు 5 సంవత్సరాలు ఆయన అధికారంలో ఉన్నప్పుడు ప్రజల్లోకి రాని వ్యక్తి ఓపెన్గా ఇప్పుడు ప్రజల్లోకి రావడం మొదలుపెట్టాడు. అది కూడా ప్రజల్లో కంటే డైరెక్ట్గా ప్రజల్లోకి కాదు. ఈ దాడులకు గురయ్యారని చెప్తున్న వ్యక్తులను పరామర్శించడానికి హాస్పిటల్స్కి, జైల్లో ఉన్నారని చెప్తున్న వ్యక్తులను పరామర్శించడానికి జైలుకి, ఇలా ఆయన అక్కడ ప్రత్యక్షం అవుతున్నాడు. ఫస్ట్ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, మాచర్ల మాజీ ఎమ్మెల్యే, ఆయన ఈవీఎం ధ్వంసం చేశాడన్న కేసు, ఇంకేవో హత్యా ప్రయత్నాల కేసుల్లో ఇలా అరెస్ట్ అయితే ఆయన్ని పరామర్శించడానికి నెల్లూరు సబ్ జైలుకి వెళ్ళాడు. అక్కడ ఒక ప్రెస్ మీట్ పెట్టాడు. అక్కడ ఇలాంటివి జరిగితే ఉపేక్షించే పరిస్థితి లేదు, రాష్ట్రంలో శాంతి భద్రతలు బాగోలేదు, ఫస్ట్ వార్నింగ్ అని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి అక్కడ ఫస్ట్ వార్నింగ్ ఇచ్చాడు. తర్వాత వినుకొండ వెళ్ళాడు. జిలానీ ఇంకా ఎవరో రషీద్ ఒక వ్యక్తి చనిపోతే అది వాళ్ళకున్న పర్సనల్ గ్రడ్జెస్ వల్ల వాళ్ళు ఆ హత్యకు దారితీస్తే దానికి రాజకీయ రంగు పులిమి టీడీపీ వాళ్ళే చంపేశారు, ఆ అబ్బాయి టీడీపీ అని చెప్పి చెప్పడానికి ట్రై చేసి అక్కడ ఒక ప్రెస్ మీట్ పెట్టి మళ్ళీ సెకండ్ వార్నింగ్ ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు. తర్వాత ఢిల్లీలో ధర్నా ప్లాన్ చేసి ఢిల్లీ వేదికగా థర్డ్ వార్నింగ్ ఇచ్చాడు. అక్కడ 36 మంది చనిపోయారని చెప్పాడు. ఆ 36 మంది పేర్లు తెలియవు, వాళ్ళు ఎవరో కూడా తెలియదు. తీరా చూస్తే నాకు తెలిసి ఇప్పటివరకు ఇలాంటి ఇన్సిడెంట్లు 6 జరిగినాయి ఆంధ్రప్రదేశ్లో. దాంట్లో 3 టీడీపీ వాళ్ళే వైసీపీ వాళ్ళ చేతిలో చనిపోయారు, 3 వైసీపీ వాళ్ళు టీడీపీ వాళ్ళ చేతిలో చనిపోయారు. సో అది అయిపోయింది. దాని తర్వాత మళ్ళీ నిన్న విజయవాడ వెళ్ళి విజయవాడలో ఆసుపత్రి దగ్గర అనుకుంటా మళ్ళీ ఎవరినో పరామర్శించి అక్కడ మళ్ళీ స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారికి. మళ్ళీ శుక్రవారం కర్నూలులో ఎవరో ఇంకో కార్యకర్త ఎవరో చనిపోయినట్టు నిన్న రాత్రి జరిగింది అది. అతన్ని పరామర్శించడానికి కర్నూలు శుక్రవారం వెళ్తానని చెప్పి మళ్ళీ ఫిక్స్ చేసుకున్నాడు. శుక్రవారం ఎందుకు, ఇవాళ వెళ్ళిపోవచ్చు, నిన్న అక్కడికి వెళ్ళాడు కదా, వెంటనే 4 గంటలు అక్కడికి వెళ్ళిపోవచ్చు. మళ్ళీ శుక్రవారం ఈలోపు ఆయనకి పర్సనల్ ప్లానింగ్స్ ఉంటాయి, కుట్రలు కుతంత్రాలు ఉంటాయి. సో నేనేమనుకుంటున్నానంటే, నేను 5 సంవత్సరాలు ఆయన పరిపాలన కానీ ఆయన్ని కానీ చాలా క్లోజ్గా, అంటే పక్క నుంచి కాదు, చూస్తూ వచ్చాను. ఆంధ్రప్రదేశ్లో జరిగే దారుణాలు కానీ ఆయన పరిపాలన కానీ అంతా కూడా చూస్తా చూస్తా వింటా అబ్జర్వ్ చేస్తూ వచ్చాను. ఆయన ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇంకొక 5 సంవత్సరాలు మళ్ళీ ఎలక్షన్ల దాకా ఓపికగా ఉండే క్యాండిడేట్ కాదు, 11 మంది ఎమ్మెల్యేలే ఉన్నా కూడా. ఎందుకంటే ఆయన కుట్రలు కుతంత్రాలు నిండిపోయిన బ్రెయిన్ అయింది. ఆయన ఓపికగా ఉండడు. ఆల్రెడీ రాష్ట్రపతి పాలన కావాలంటాడు, నేషనల్ లెవెల్లో బీభత్సం చేస్తానంటాడు, నేషనల్ లెవెల్లో అందరికీ తెలియాలంటాడు.
అసలు 60 రోజుల్లోనే హామీలు మొత్తం తీర్చేయాలని అంటాడు. ఆ ప్రెస్ మీట్లు పెట్టినప్పుడల్లా రైతులకి 20,000 ఇవ్వలేదంటాడు, అక్కడ అమ్మఒడి తీసేసారు, ఏమి ఇవ్వట్లేదు అంటాడు. వీటి గురించి మాట్లాడి వెంటనే శాంతి భద్రతలు చాలా దారుణంగా ఉన్నాయి. మెయిన్ ఆయన కాన్సన్ట్రేట్ చేసేది అదే. ఆయన శాంతి భద్రతల మీద అంతలా కాన్సన్ట్రేట్ చేయడం అనే ఎజెండా స్టార్ట్ చేసినప్పుడే ఇవి జరుగుతూ పోతా ఉన్నాయంటే నాకు వీటి వెనకాల ఆయన ఉన్నాడేమో అని డౌట్ కూడా వస్తుంటుంది. ఎందుకంటే ఇవి ఆగవు ఇంకా నాకు తెలిసి. ఆయన ప్లానింగ్ అయితే ఎక్కడో ఒకటి ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుంది. ఎందుకంటే మత కలహాలకు సృష్టించి ప్రభుత్వాలను పడగొట్టేయడం, హింస సృష్టించి అన్స్టేబుల్ చేసి ప్రభుత్వాలను పడగొట్టేయడం, ఇలాంటి బాగా వంట పెట్టించుకున్న మెంటాలిటీ అయింది. ఆయన పైగా రుచి చూశాడు. ఆయన ఎట్టి పరిస్థితుల్లో ఖాళీగా ఉండడు. నాకు తెలిసి ఇంకొక అనుమానం ఏంటంటే ఆయన సెక్యూరిటీ కావాలని హైకోర్టులో పిటిషన్ వేశాడు. దాని వెనకాల కూడా నేను ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నానంటే ఖచ్చితంగా ఒక కోడికత్తి లాంటిది, ఒక గులకరాయి లాంటిది ఏదో ఒక అటాక్ త్వరలో ఆయన మీద జరిగేలా ప్లానింగ్ చేసుకుని ఉంటాడని నా అనుమానం. నేను ఇది చెప్పడానికి ఏమాత్రం భయపడట్లేదు, సందేహించట్లేదు. ఇంకో విషయం కూడా చెప్తాను. ఇలాంటి వాళ్ళని, ఇలాంటి క్రూరమైన మనస్తత్వం ఉన్న వాళ్ళని 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిని చేయడమే చాలా ఘోరమైన తప్పిదం మనుషులు. ఇలాంటి వాళ్ళని బయట తిరగనిస్తే, ఇలాంటి కరడుగట్టిన ఆర్థిక నేరస్తుల్ని, అధికారం మాత్రమే పరమావధిగా పనిచేసే వ్యక్తుల్ని, ఇలాంటి మెంటాలిటీ ఉన్న వాళ్ళని బయట తిరగనివ్వకూడదు సొసైటీలో. ఇప్పటికే జరిగింది చాలా జరిగిపోయింది డ్యామేజ్. ఎట్టి పరిస్థితుల్లో ఈయన మీద ఉన్న కేసులన్నీ త్వర త్వరగా ముగిచ్చేసి శిక్ష పడితే లోపలికి పంపించేస్తే చాలా బెటర్ అని నా అభిప్రాయం. ఎందుకంటే వీళ్ళు జనాల్ని చాలా దారుణంగా ప్రొవోక్ చేస్తారు, చాలా దారుణంగా మెస్మరైజ్ చేస్తారు, మాస్ హిప్నటిజం చేస్తారు. వాళ్ళకి తెలుసున్న విద్య అదే. వాళ్ళని వాళ్ళు చాలా గొప్పగా ఊహించుకుంటూ మనుషుల్ని అలా మెస్మరైజ్ చేస్తూ ఉంటారు. సో వీళ్ళు ఇంకా ముందు ముందు ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేస్తారు ఏంటనేది ఊహించడానికి కష్టం. ఎందుకంటే పరిపాలన చేయనివ్వరు. అక్కడ ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టి ఆయన ఇచ్చిన సూపర్ 6 ఒకటి అమలు చేసుకుంటూ వచ్చి అన్నీ వన్ బై వన్ చేసుకుంటూ వచ్చేలాగా కేంద్ర సహకారంతో అమరావతి పూర్తి చేసి, అమరావతిని మొత్తం పూర్తి చేయకపోయినా కొంతవరకు పూర్తి చేసి, పోలవరాన్ని పూర్తిగా కంప్లీట్ చేసి, కొత్త కొత్త పరిశ్రమలు తీసుకొచ్చి ఇవన్నీ చేయడానికి కాన్సన్ట్రేట్ చేయనివ్వకుండా వీళ్ళ పక్క నుంచి రోజు ఆ బ్రెయిన్లో వాళ్ళలో ఉన్న కుళ్ళు ఆలోచనలతో ఇలాంటి కొత్త కొత్త క్రియేట్ చేస్తా వీటి మీదే కాన్సన్ట్రేట్ చేసేలా చేస్తారు. కానీ చంద్రబాబు నాయుడు గారు అలాగా ఉండదు. ఈ చిన్న చిన్న ఇన్సిడెంట్లకి ఇలాంటి తాటాకు చెప్పులకి వాళ్ళు భయపడేవాళ్ళు కాదు.
కానీ ఇలాంటి వాళ్ళని ఉపేక్షించడం మాత్రం తగదు అని నా ఫీలింగ్. ఎక్కువ రోజులు వీళ్ళని బయట తిరగనివ్వకూడదు. సొసైటీలో ఉండదగిన వ్యక్తులే కాదు వీళ్ళు. దీనికి కూడా నేను ఏమాత్రం భయపడలేదు చెప్పడానికి. ఇవి అందరికీ తెలిసిన విషయమే. వాళ్ళకి వేసిన 40% ఓట్లు వేసిన మనుషుల్ని పక్కన పెట్టేస్తే మిగిలిన 60% ప్రజలకి ఇవన్నీ తెలిసిన విషయాలే. కానీ ఇంకా జనం నమ్ముతారు. ఏమైనా చేసి అబద్ధాన్ని నిజం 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 అని చెప్పి నమ్మించాలని చెప్పి వాళ్ళు ట్రై చేస్తూ ఉంటారు. అందువల్ల చాలా ప్రమాదకర పరిస్థితులు ముందు ముందు వస్తాయేమో అని, క్రియేట్ చేస్తారేమోనని క్రిమినల్ బ్రెయిన్తో నాకు చాలా భయంగా ఉంది. ఇలాంటి వాళ్ళని ఊరికే వదలకూడదు. AP ప్రజలు కానీ, ఏపీలో ఉన్న చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో నడుస్తున్న NDA ప్రభుత్వం కానీ చాలా అప్రమత్తంగా ఉండాలి, చాలా కేర్ఫుల్గా ఉండాలి. తస్మాత్ జాగ్రత్త. ఉంటాను, బాయ్.